శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 6. భిషగ్వరేణ్యుడు. ఊహలన్నీ మనసు యొక్క రూపాలే అయినట్లు ఈ విశ్వంలోని రూపాలన్నీ దివ్యశక్తి రూపాలే. అది మన శరీరంలో సక్రమంగా పనిచేయడమే ఆరోగ్యం, తారుమారవడమే రోగం. ఈ శక్తి మహనీయులలో తపస్సు వలన తీవ్రమైన దివ్యలీలల రూపంలో ప్రకృతిని కూడా శాసిస్తుంది. ఈ శక్తి పూర్తిగా వికసిస్తే ఎలా పనిచేయగలదో శ్రీ గురు చరిత్ర, అక్కల్కోట స్వామి చరిత్ర, సాయిబాబా జీవిత చరిత్రల్లో సంపూర్ణంగా చూడవచ్చు. వారు దుస్సాధ్యమైన రోగాలను కూడా శాసించి భక్తి విశ్వాసాల ద్వారా మనల్ని ఆత్మపథంలో నడిపించగలరు. ఒకరోజు ఒకరు తేలుకుట్టి విపరీతమైన బాధలో స్వామి వద్దకు వచ్చారు. స్వామి అదేమి చేస్తుందయ్యా, పోతుంది అనగానే ఆ బాధ అదృశ్యమైంది. అందువల్లనే ఎక్కడైనా పశువులకు మనుషులకు అంటువ్యాధులు వస్తే ఆ గ్రామం తరపున ఒకరిద్దరు వచ్చి స్వామికి చెప్పేవారు. ఆయన సాంబ్రాణి దారము ఇచ్చి పశువులన్నింటికీ పొగవేయించి ఆ దారం పశువుల దొడ్డికి కట్టించేవారు. ఇక ఆ గ్రామంలో ఏ ప్రాణికి భయం ఉండేది కాదు. వారి దయ వలన తేళ్లు పాముల బాధల నుండి విముక్తులైన వారి సంఖ్య చెప్పనలవి కాదు. నేటికీ స్వామివారి సమాధి ప్రదక్షిణం చేతనే అట్టి బాధలు తొలగుతున్నాయి. ఓబయ్య స్వామికి చిన్ననాటి స్నేహితుడు. ఆయన చాలా కాలం ఉబ్బసంతో బాధపడి స్వామి వద్దకు వచ్చాడు. స్వామి తమ చేత్తో అతని శరీరమంతా రుద్దినప్పటి నుండి మళ్ళీ ఆ బాధ కలగనే లేదు. నర్సారెడ్డి గారి ఎద్దుకు పాము కరిచి కడుపుబ్బి మేత తినగా చొంగ కారుస్తున్నది. దానిని తీసుకురాగానే స్వామి ఆ గాయంపై చేయి పెట్టి శ్వాస గట్టిగా పీల్చి వదిలారు. ఎద్దు వెంటనే లేచి పేడవేసి గడ్డి తినసాగింది. మరొకసారి నర్సారెడ్డి గారికి పాము గండం ఉన్నది, వీరరాఘవ స్వామి రక్షిస్తారని స్వామి చీటీ వ్రాయించారు. తర్వాత ఒకరోజు అతడు వడ్ల కోసం గాదిలో దిగేసరికి కాలికేదో మెత్తగా 5-6 సార్లు తగిలింది. లాంతర తెప్పించి చూస్తే అది పెద్ద తాచుపాము. అతడు ఒక్కసారిగా బయటకు దూకి పామును కొట్టేశాడు. స్వామి రక్షణ ఉండబట్టే అది కరవలేదు. వక్కెమ్మకు పురుగు కుట్టి వంటిపై పొడ దురద వచ్చి ఏ వైద్యాలకు మంత్రాలకు తగ్గలేదు. ఆమె స్వామిని దర్శించి సుమారు 6 గంటలు ఆయన చెంత నిల్చున్నది. కానీ ఏమీ చెప్పుకోలేదు. స్వామి సంగతేంటో అడుగయ్యా అని సేవకునితో చెప్పి మరుక్షణం ఆయనే వక్కెమ్మకు పురుగు కాటే గదయ్యా, దెబ్బకు పోదా ఇది అన్నారు. చిత్రమేమంటే ఈమె పేరు సేవకులకు కూడా తెలియదు. ఆ క్షణం నుండి 3 రోజుల్లోగా ఆమె బాధ తగ్గిపోయింది. అది మొదలు ఆమె స్వామి సేవలో ఎక్కువ కాలం గడిపేది. ఒకప్పుడు ఒక పాపకు పొట్టలో గడ్డలేచి విపరీతంగా ఉబ్బిపోయింది. ఏ వైద్యాలకు లొంగలేదు. స్వామి చెంతకు తీసుకొని రాగానే ఆయన బిడ్డను ఒక దిగుడు బావిలోనికి తీసుకొని పోయి నీటి మీద బోర్లా పడేశారు. తర్వాత గట్టుకు తెచ్చి పొట్ట మీద కాలేసి మెల్లగా తొక్కారు. చీము నెత్తురు పాప నోటిగుండా ఆసనం గుండా బయటకు వచ్చాయి. పాప కొద్ది రోజుల్లో ఆరోగ్యవంతురాలైంది. గుత్తా నరసమ్మ స్వామి సన్నిధి విడిచి వెళ్ళలేకపోయేది. మరొక వంక ఇంటికి వెళ్ళి బంధువులను చూడాలని అనిపిస్తుండేది. ఒకరోజు స్వామి తులసమ్మ నరసమ్మ చనిపోయారు, అని చీటీ వ్రాయించి ఆమెకిచ్చారు. అటు తర్వాత ఆమెను మమకారాలు బాధించలేదు. ఇంటికి వెళ్లాలనే ధ్యాసే లేదు. ఒకప్పుడు ఈమెకు మోకాలు నొప్పి చేసి కాలు మడవలేకపోయింది. స్వామికి చూపితే ఇంకెప్పటికీ రాకుండా చీటీ వ్రాసివ్వండయ్యా అన్నారు. అలా చేయగానే ఆమె బాధ తొలగింది. ఈశ్వరమ్మకు కడుపులో గడ్డలేచి 9 నెలల గర్భం వలె ఉన్నది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలని అన్నారు. ఆమె స్వామితో చెప్పుకుంటే నీవు 100 రూపాయలు కడితే రేపటికి నీ బాధ తగ్గుతుంది అన్నారు. ఆమె ఇంటికి కూడా పోకుండా ఊరిలో అప్పు తెచ్చి వెంటనే సమర్పించింది. నాటి రాత్రి స్వామి ఆపరేషన్ చేసినట్లు స్వప్నం వచ్చింది. త్వరలో ఆమెకు ఆరోగ్యం చేకూరింది. ఒక పిచ్చివాడిని 1975లో తాళ్లతో కట్టి స్వామి వద్దకు తెచ్చారు. అతనికి గుండం వద్ద పొగపట్టమని స్వామి చెప్పారు. నలుగురు మనుషులు అతన్ని పట్టుకుని గంటన్నర సేపు పొగపెట్టారు. క్రమేణా వారంలోగా అతనికి పిచ్చి తగ్గింది. అలాగే 1979లో పెద్ద గోపారం నుండి ఒక యువకుడిని తెచ్చారు. అతనికి 2 సంవత్సరాలుగా మతిస్థిమితం లేదు. స్వామి అతన్ని ఆశ్రమంలో ఉంచమన్నారు. అలా ఉంచాక క్రమేణా అతనికి పిచ్చి తగ్గింది. ఒకప్పుడు ఒక కుష్ఠరోగి ఆశ్రమంలో ఉండగా స్వామి బాధతో మూలుగుతున్నారు. రోసిరెడ్డి పాదాలు వత్తబోయి పట్టుకోగానే అబ్బో అబ్బో ఇప్పుడు తాకవద్దయ్యా అన్నారు స్వామి. గంట తర్వాత రోసిరెడ్డికి కాలి బొటనవేలి కింద చిట్లి కుష్టు ప్రకటమైంది. ఆ రోగి యొక్క బాధను స్వామి తీసుకుని ఉండగా తాకిన ఫలితమని గుర్తించి అతడు 4 రోజులు గురుస్మరణ చేశాడు. అప్పుడు ఆ వ్యాధి తగ్గింది. ప్రారబ్ధం అనుభవించక తప్పదన్నప్పుడు భక్తుడు అనుభవించలేకుంటే సాయిబాబా వలె స్వామి కూడా బాధను తాము తీసుకుని అనుభవించేవారు. శకుంతలమ్మ గొలగమూడి కర్ణంగారి భార్య. చాలా కాలం ఉబ్బసంతో బాధపడింది. వేల కొద్దీ డబ్బు ఖర్చు చేసి చికిత్స చేయించినా తగ్గలేదు. అప్పుడు ఆమె స్వామితో చెప్పుకుంటే అనికేపల్లి విడిచి వచ్చి ఇక్కడే స్థిరపడండి, నేను చెప్పిన దాకా గట్టి ఇల్లు కట్టవద్దు, 10 రోజుల్లో నయమవుతుంది అన్నారు స్వామి. అలానే చేయడం వలన స్వామి చెప్పిన గడువు లోపల ఆమె బాధ అదృశ్యమైంది. కానీ 1981లో తుఫాను వల్ల వారి పాక కూలిపోయింది. ఇల్లు వేసుకునేదాకా అనికేపల్లిలో ఉండాలని పోయారు. వెంటనే మరలా జబ్బు చేసి ఆపరేషన్ చేయవలసి వచ్చింది. తిరిగి స్వామి చెప్పినట్లు అనికేపల్లిలోని వారి ఇల్లు వదిలి గొలగమూడిలో కాపురం పెట్టగానే జబ్బు తగ్గిపోయింది. తాళ్ళూరు శ్రీనివాసులకు గుండె నొప్పి, రక్తపోటు, భయము ఉండేవి. కేవలం స్వామి దర్శనం చేతనే అవన్నీ తగ్గిపోయాయి. అందుకే తరచూ స్వామి సమాధిని దర్శిస్తుంటాడు. సొంత ఖర్చుతో స్వామి ఉత్సవాలలో తన బృందాన్ని తెచ్చి మేళం వాయిస్తాడు. ఒకప్పుడు ఇతనికి చేయి విపరీతంగా నొప్పి పుడుతుంటే ఆసుపత్రికి తీసుకువెళ్తున్నారు. అతడు నాకీ మందులు పనిచేయవు, స్వామి వద్దకు పోతాను అన్నాడు. అతడు గొలగమూడి బస్సు ఎక్కగానే నొప్పి తగ్గిపోయింది. ఒకసారి పెసల సుబ్బరామయ్యకు నెల రోజులుగా బాధిస్తున్న దగ్గు, చలి స్వామి వద్దకు బయలుదేరగానే ఆగిపోయింది.
ఒకరోజు స్వామి తనకు మంత్రించమని గోల చేశారు. ఆరోగ్యంగా ఉన్న ఆయన అలా ఎందుకన్నారో ఎవరికీ తెలియలేదు. కొద్దిసేపట్లో తూపిలి పిచ్చమ్మకు పాము కరిచిందని తీసుకువచ్చారు. స్వామి విభూతి పెట్టగానే తగ్గిపోయింది. ఆయన మంత్రించమన్నది ఆమె కోసం. వల్లపురెడ్డి తులసమ్మకు క్యాన్సర్ వస్తే నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టరు బేరమ్మ రోగి మరణిస్తుందని తీసుకుపోమని చెప్పారు. ఆమెను స్వామి వద్దకు తీసుకొచ్చారు. ఆమెను 3 రోజులు ఇంట్లో ఉంచి తీసుకురండి అన్నారు స్వామి. అలా చేయగానే వ్యాధి తగ్గింది. ఆమె 20 సంవత్సరములు స్వామి సేవకు అంకితమైంది. ఆమెను స్వామి అమ్మా అనేవారు. అయ్యా, అమ్మ బొమ్మపాటున కదా ఉండేది అనేవారు. అమ్మ అంటే ప్రకృతి లేక మాయ, బొమ్మ అంటే బ్రహ్మం. మరొకసారి అమ్మ మనకు 4 జన్మముల నుండి అన్నం పెడుతుందయ్యా అన్నారు. కొన్ని జన్మలు యథాశక్తి సేవ చేశాకనే ఈ జన్మలో నిరంతర సద్గురు సేవ సాన్నిధ్యము లభిస్తాయి. బద్వేలు బాపనపల్లి నుండి తీవ్రమైన చలిజ్వరంతో బాధపడుతున్న ఒక వ్యక్తి వచ్చి స్వామిని ఆశ్రయించాడు. స్వామి అతడి చేత దోసెడు వేరుశనక్కాయలు తినిపించి ముంత నిండా పుల్లనీరు త్రాగించారు. తరువాత ఆ పక్కనున్న నదిలోని ఇసుకలో అతన్ని మెడలోతున పూడ్చి అరగంట తర్వాత తీసుకురమ్మన్నారు. అలా చేయగానే జబ్బు తగ్గిపోయి అతను మామూలుగా భోజనం చేశాడు. ఇటువంటి లీలలు దత్త సాంప్రదాయానికి సహజమే. అందుకే సాయిబాబా జీవిత చరిత్రలో కూడా కోకొల్లలుగా కనిపిస్తాయి. స్వామి ఆజ్ఞ అమోఘం. మామూలుగా బొంతజముడు పాలు ఒంటి మీద పడితే చర్మం పొక్కిపోతుంది, కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి. కానీ స్వామి ఆదేశానుసారం నాటి నుండి నేటి వరకు మల్లిక వెంకటయ్య ఒంటి మీద కళ్ళల్లోనూ అవి ఎన్నిసార్లు పడినా ఏమీ అవలేదు. అతడు వాటిని కొట్టి స్వామివారి గుండం కోసం సిద్ధం చేస్తూనే ఉండేవాడు. ఒకసారి స్వామి ముదిగేడులో ఉన్నప్పుడు తీవ్రమైన తెల్లబట్టతో బాధపడుతున్న ఒక ఆమెను ఆయన వద్దకు తీసుకొచ్చారు. 3 రోజులు ఆయన ఏమీ చెప్పకపోయేసరికి వారి సన్నిధిలో మరణించినా మేలేనని ఒకనాటి రాత్రి ఆమె గుండంలో దూకింది. ఆమెకు కించిత్తైనా కాలలేదు సరికదా నాటితో ఆమె బాధ తొలగిపోయింది. శ్రీ గురుదేవదత్తాయ నమః. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 7. సంకటహరుడు. ఒకరోజు స్వామి తన అరచెయ్యి చూపుతూ పుల్ల గుచ్చుకుందయ్యా అన్నారు. నిజానికి స్వామికి ఏమీ గుచ్చుకోలేదు. తర్వాత తెలిసింది. అదే సమయంలో అరమైలు దూరంలోనున్న బుజ్జయ్యకు అరచేతిలో తేలు కుట్టింది. స్వామిని తలవగానే బాధ తగ్గింది. అలానే గొలగమూడి చెత్తయ్యకు బురదలో ఉన్న తేలు అరికాల్లో కుట్టింది. అతడు కాలు గట్టిగా పట్టుకుని స్వామిని తలుచుకోగానే బాధ తగ్గి మళ్ళీ యథాపూర్వం పనిచేసుకోగలిగాడు. స్వామి సేవకుడు రోసిరెడ్డికి కన్ను ఆపరేషన్ అయ్యి నొప్పిగా ఉన్నది. స్వామి, నీవు 40 లక్షలు కడితే దారిలో రామలక్ష్మణులు రక్షిస్తారు, ఊరికి పోతే దారిలో అమ్మణ్ణి కాపాడుతుంది, రేపు నాకు చెప్పకుండా ఊరికి వెళ్ళి మరలా వచ్చాయి అని చీటీ వ్రాయించారు. అతడు అలాగే వెళ్ళాడు. రాత్రి రాజంపేట రైల్వే స్టేషన్లో కళ్ళు కనిపించక ప్లాట్ఫారం నుండి రైలు పట్టాల మీద పడ్డాడు. అయినా ఏమీ దెబ్బ తగలలేదు. తరువాత వరుసగా 4 రోజులు గ్రామదేవత ఎల్లమ్మ అతనికి దర్శనమిచ్చింది. అనంతసాగరం కరణం గారికి 2 బిడ్డలు పుట్టిపోయారు. మూడవసారి భార్య గర్భవతి కాగానే స్వామిని దర్శించాడు. స్వామి, బిడ్డ బ్రతుకుతుంది గాని పాపకు 3వ ఏట గండమున్నది, నేనున్నాను పర్వాలేదు అన్నారు. సరిగా 3వ ఏట అలానే పాప బండి నుండి పడి తలపై చక్రం పోగా తల చీలింది.
అయినా స్వామి దయ వలన బ్రతికింది. స్వామి సేవకులకు తూపిలి వెంకయ్య శ్రద్ధతో గుడ్డలు ఉతికేవాడు. ఒకనాటి అర్ధరాత్రి మెలకువ వచ్చి ఇంట్లో చూస్తే నట్టింట దొంగ కూర్చుని ఉన్నాడు. వెంకయ్య అరవడంతో అందరూ లేచి దొంగను గట్టేశారు. అందరూ ప్రశ్నించిన మీదట దొంగ ఇలా చెప్పాడు. నేను ఇంట్లోకి వస్తుంటే ఎవరో వీపున చరిచినట్లయి నిస్సత్తువైపోయింది. ఎలాగో వస్తువులు మూట కట్టుకున్నా గానీ ఎక్కడివక్కడ పెట్టే అని ఎవరో గద్దించినట్లు ఉంది. ఇక కళ్ళు కనిపించక కూలబడ్డాను. లేకుంటే మీరందరూ ఒక్క దెబ్బకు జాలుతారా అన్నాడు. గొట్టేటి శేషయ్య తన బర్రెకు జబ్బుగా ఉంటే స్వామి దగ్గరకు వచ్చాడు. అప్పుడు స్వామి గంజి త్రాగుతున్నారని, అప్పుడు ఆయనతో చెప్పుకోవటం వీలుకాదని సేవకులు అన్నారు. ఇంతలో స్వామి అతన్ని చూచి, అయ్యా, నీవు పోయేసరికి బర్రెకు బాగుంటుంది పో అన్నారు. సరిగా అలానే జరిగింది. మాకాని వెంకట్రావు ఎప్పుడు ఊరికి వెళ్తున్నా బంగారంగా పోయిరమ్మను అనేవారు స్వామి. కానీ ఒకరోజు తిరువళ్ళూరు వీరరాఘవస్వామి, కంచివరదరాజస్వామి నిన్ను రక్షిస్తారు పో అన్నారు. మద్రాసులో వెంకట్రావు ఫుట్బోర్డు మీద కాలు ఉంచగానే బస్సు కదిలింది. అతను కిందకు వేలాడుతున్నాడు. వెనుక వాళ్ళు అరుస్తున్నారు. డ్రైవర్కు వినబడలేదు. అందరూ అతనికి ప్రాణాపాయం తప్పదనుకున్నారు. వెంటనే ముందర టైరు పగిలి బస్సు ఆగిపోయింది. ఒకసారి జయరామరాజు ఎద్దులను మేతకు అడవికి తోలుకుపోయాడు. వాటిని తోలేసి రమ్మని స్వామి పిలవడంతో అతడు వాటిని పశువుల కాపర్లకు అప్పచెప్పి ఆయన దగ్గర కూర్చున్నాడు. కొంతసేపటికి స్వామి ఒక్కసారిగా లేచి కర్ర తీసుకొని దేన్నో అదిలిస్తున్నట్లు కొద్ది దూరం వెళ్ళి తిరిగి వచ్చి కూర్చున్నారు. అతడు ఆశ్చర్యంతో కారణం అడిగితే, నీ ఎద్దు లేదయ్యా అని మాత్రం అన్నారు. తెల్లవారాక పశువుల కాపర్లు అతనితో, నిన్న చిరుతపులి మీ ఎద్దు మీదకు పోయింది. ఆ వేలిముద్రల స్వామి కర్ర తీసుకొని తరుముకుంటే ఎద్దు చచ్చిపోయేదే అన్నారు. ఒకరోజు గొలగమూడి ఆశ్రమంలో స్వామి ప్రమాదం అని కేకలు పెట్టి పట్టపగలే దీపారాధన చేయించారు. అదే రోజు గొలగమూడి కరణంగారి కుమారుడు నెల్లూరులో రోడ్డును వెళ్తుంటే వెనుక నుంచి ఒక ట్రాక్టర్ అతన్ని గుద్దింది. దాని ముందు చక్రం అతని పైకెక్కడంతో పక్కటెముక విరిగింది. ఆసుపత్రిలో డాక్టర్లు 3 నెలలకు గానీ అతడు లేవలేడన్నారు. మరురోజు స్వామి చర్యకు అర్థం అందరికీ తెలిసింది. 15 రోజుల్లో అతడు లేచి తిరుగుతాడని స్వామి చీటీ రాయించి దానితో పాటు తన కౌపీనం అతని పక్క మీద పరచమని పంపారు. అంతా ఆయన చెప్పినట్లే జరిగింది. ఒకసారి శ్రీహరినాయుడు గారి భార్యతో స్వామి, అమ్మా, నీ పసుపు కుంకుమకు గండమున్నది, వీరరాఘవస్వామి తప్పిస్తారు అని చెప్పి వారింటికి వెళ్ళి ధుని వెలిగించారు. అదే రోజు శ్రీహరినాయుడు మేత వెయ్యబోగా సాధు జంతువైన ఆ ఎద్దు అతన్ని పొడిచి ఎత్తి పడేసింది. అతని పొట్టలో 6 అంగుళాల గాయమై ఆసుపత్రిలో కుట్లు వేశారు. అతని ప్రాణం దక్కింది. అప్పటి నుండి అతడు స్వామి సేవకు అంకితమయ్యారు. తులసవ్వ స్వామి సేవలో ఉండగా ఒకసారి ఆమె కుమారుడు నారాయణ రెడ్డికి క్షయవ్యాధి ముదిరి ప్రమాదంలో ఉన్నదని తెలిసింది. అతన్ని చూడ్డానికి ఆమె బయలుదేరుతుంటే స్వామి, ఆయనకేమమ్మా బాగుంటాడు, నీవు పోవద్దు అన్నారు స్వామి. అలానే అతడు పూర్తి ఆరోగ్యవంతుడై ఈనాడు ఆశ్రమానికి ఎంతో సేవ చేస్తున్నాడు. ఒకసారి ఒక ప్రభుత్వోద్యోగి యొక్క అవినీతి రుజువై అతనికి శిక్ష తప్పేలా లేదు.
భయంతో అతడు స్వామిని ఆశ్రయించారు. స్వామి అతనికి చాకలి మూటంత పాపమున్నది, ఆయన ఇక్కడుంటే మనకు నష్టమే, వెళ్ళిపోమనండి అన్నారు. అతడు ప్రాధేయపడగానే నీ చిరునామా వ్రాసిచ్చిపో, చీటీ వ్రాయించి పంపుతాను అని అభయమిచ్చారు స్వామి. అతనికి సస్పెన్షన్ తప్పి బదిలీ మాత్రం అయ్యింది. ఒక భక్తుని చెల్లెలు వివాహం స్వామి స్వయంగా కంచిలో జరిపించి ధుని కర్పూరము వెలిగించారు. ఆయన వద్దన్నా వినకుండా అతని బావమరిది అంగడి పెట్టాడు. తర్వాత తగాదా వచ్చి తమ్ముడు అన్నను పొడిచి చంపాడు. తర్వాత అతడు కూడా ఎండ్రిని తాగబోయాడు. సాటివారు అడ్డుపడ్డారు. అతడు స్వామిని ఆశ్రయిస్తే అతనికి అభయం ఇచ్చారు. ఆ కేసు విచారణ అయిన రోజునే మరి 3 కేసుల్లో ముద్దాయిలకు మరణశిక్ష పడినా ఇతనికి మాత్రం 4 నెలలు జైలు శిక్ష మాత్రం పడింది. అలానే ఎన్నో కోర్టు వ్యవహారాలతో కలత చెందిన బుజ్జయ్యతో చింతపడకు, ఇంటికి పో, అన్నీ నేను చూసుకుంటాను అన్నారు స్వామి. త్వరలో అతని చిక్కులన్నీ తొలగిపోయాయి. కొల్లా జయరామరాజు గారు చెల్ది జలచివరాలతో బాధపడుతున్నాడు. స్వామి అతని చేత ఒక సేరు పచ్చి వేరుశనక్కాయలు తినిపించి మజ్జిగ తాగించి ఏట్లో మునిగి రమ్మన్నారు. అలా చేసిన మరుక్షణమే జబ్బుపోయింది. ఇలాగే బాబా కూడా ఒక టైఫాయిడ్ రోగికి పిస్తాపప్పు పాయసం తినిపించి, విరేచనాల రోగికి వేరుశనక్కాయలు నీరు సేవింపజేసి రోగం తగ్గించారు. బొడ్డు నరసయ్య పారపని చేసినప్పుడల్లా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడేవాడు. పేగు పొక్కిందని ఆపరేషన్కు వీలు లేదని వైద్యులన్నారు. స్వామి అతనికి వారం రోజులు గుడ్డతో మంత్రించమని చెబుతూ తంబూరా మీటుతూ ఈనాటితో నీ కర్మ పోయింది అన్నారు. నాటి నుండి ఆ బాధే లేదు. మునికూటి రామయ్య కడుపు నొప్పి, దవడ, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నాడు. ఆ బాధలు డాక్టర్లకు లొంగలేదు. అప్పుడు స్వామిని దర్శించుకోమని ఎవరో చెప్పారు. నాటి రాత్రి స్వామి కలలో కనిపించి, నేను పెన్నబద్వేల్లో ఉన్నాను, నా దగ్గరికి రా, నయం చేస్తాను అన్నారు. మరురోజే అతడు వారిని దర్శించి తనకు కలలో కనిపించింది వారేనని గుర్తించి ఆశ్చర్యపోయాడు. స్వామి అతన్ని ఒక నెల తమ దగ్గర ఉండమన్నారు. అలా చేయగానే ఆరోగ్యం చేకూరింది. అతడు తన ఇంటి దగ్గర స్వామికని ఒక పాక వేయించి ఆయనకు ఆతిథ్యం తరచుగా ఇస్తుండేవాడు. ఒకరోజు స్వామి బియ్యం తెప్పించి మంచినీళ్ల బావి దగ్గర వేయించి, ఇది మిద్దిల్లు అవుతుంది అన్నారు. త్వరలో అతడు శ్రీమంతుడై నిజంగానే మిద్దిల్లు కట్టుకోగలిగాడు. పల్లంరెడ్డి కృష్ణారెడ్డికి ఉన్న ఒక బర్రె కడుపుబ్బి చావు బ్రతుకుల్లో ఉంది. అతడు స్వామిని నమ్ముకుంటే ఈ ఒక్క బర్రెను చంపేస్తున్నాడే అనుకుంటూ నిద్రపోయాడు. కలలో స్వామి బర్రె దగ్గర కూర్చుని కనిపించారు. మెలకు వచ్చి చూసేసరికి బర్రె మేస్తున్నది. దానిని లేవగొట్టగానే ఒక బకెడు మూత్రం విసర్జించింది. కడుపు ఉబ్బు తగ్గిపోయింది. ఒకసారి స్వామి తలుపూరు మీదుగా వారి గని దగ్గర విడిది చేశారు. తర్వాత అచ్చటి నుండి బయలుదేరి కూడా స్వామి నొప్పి వచ్చింది, పోయేందుకు లేదు అని చెప్పి ఆగిపోయారు. ఒక గంటలో ఎవరో కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతున్న ఒక పిల్లని ఎత్తుకొని వచ్చారు. స్వామి చీటీ వ్రాయించి ఇవ్వగానే ఆ బిడ్డకు బాధ తగ్గిపోయింది. తర్వాత స్వామి బయలుదేరారు. నెలల తరబడి జిలతో బాధపడుతున్న గోను పెంచలమ్మను స్వామి 1000 రూపాయలు గుండంలో వేయమన్నారు. ఆమె వద్ద అంత పైకం లేదంటే 10 రూపాయలు వేయమన్నారు. ఆమె తన వద్ద 10 పైసలు కూడా లేవని బాధపడింది. అయితే 5 నిమిషాలు నా ఎదుట నిల్చోమను అన్నారు స్వామి.
అలా చేయగానే ఆమె బాధ తొలగిపోయింది. మరొకప్పుడు ఈమె ఆయాసము దగ్గుతో బాధపడుతుంటే స్వామి 6 రూపాయలు దక్షిణ పెట్టమన్నారు. ఆమె వద్ద పైకం లేక మౌనంగా నిల్చుంది. ఈసారి స్వామి 1000 రూపాయలు గుండంలో వేస్తే పోతుంది అన్నారు. మరురోజు ఆమె 5 రూపాయలు సమర్పించగానే స్వామి నేను కాదు అమ్మ బాగు చేస్తుంది అని డబ్బు తిరిగి ఇచ్చివేసి ఆమెను తులసవ్వ దగ్గరకు పంపారు. తులసవ్వ నవ్వి ఆయనే నీ జబ్బు పోగొట్టారు పో అన్నది. 2 వారాల్లో క్రమేణా ఆమె బాధ తగ్గిపోయింది. శ్రీరాములు శెట్టి కుష్ఠురోగి. అతడు స్వామిని ఆశ్రయించాడు. స్వామి అతని ఒంటికి నూనె రుద్దేవారు. అప్పుడప్పుడు అతని ఇంట భిక్ష చేసేవారు. కొన్నాళ్లకు అతని వ్యాధి తగ్గిపోయింది. తర్వాత అతడు స్వామి చెప్పిన నియమం తప్పాడేమో మళ్ళీ ఆ వ్యాధి వచ్చింది. 25 సంవత్సరాల వయసు గల కోడూరు వెంకమ్మ నీరసించి మంచం పట్టింది. ఆమెకు ఆహారం చూస్తూనే వాంతి వచ్చేది. స్వామికి చెబితే ఆమెను పెన్నబద్వేలు తీసుకువచ్చి తమ వద్ద ఉంచమన్నారు. ఆమె అక్కడకు చేరి స్వామిని చూచింది మొదలు విపరీతమైన ఆకలి మొదలై 2 సార్లు బియ్యం వండినా తినేసేది. 2 సేర్లు బియ్యం వండినా తినేసేది. రాత్రింబవళ్ళు ఆమెను నిద్రపోనీయక తమ వద్ద నుంచుకొని స్వామి వేలిముద్రలు వేస్తుండేవారు. మూడవ రోజు స్వామి ఆమెను బొత్తిగా అన్నం తిననీయక రాత్రి ఒక అరటిపండు, పిడికెడు పేలపిండి మాత్రం తినిపించారు. అంతటితో ఆమె ఆరోగ్యం చక్కబడింది. అందుకే ఆమె స్వామి సమాధికి నేటికి సేవ చేస్తుంది. ఒకసారి రామానాయుడు స్వామి, అయ్యా నీ ఊపిరితిత్తుల్లో చిన్న డబ్బు వెడల్పు మచ్చలు ఉన్నాయి, అవేమీ చేయవు, నీవు మద్రాసుకు వెళ్ళనక్కర్లేదు, బొంతజెముడు పాలు తాగుపోతుంది అన్నారు. నిజమే, అతడు వైద్యులెవ్వరికీ లొంగని క్షయవ్యాధితో వచ్చాడు. అందరూ బొంతజెముడు పాలు తాగితే చస్తావని చెప్పారు. కానీ అతడు స్వామి చెప్పినట్లు చేయగానే జబ్బు తగ్గిపోయింది. ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాడు. ప్రతి మానవుడు స్థిరమైన శాంతి, తృప్తి కోరతాడు. అది లభించక తాత్కాలికమైన విలాసాలతో చింతలు మరిచిపోచూస్తాడు. కొందరు వ్యసనాలకు లోనై ఆరోగ్యము, శాంతి కోల్పోతారు. అట్టివారి జీవితాలు కూడా మహాత్ముల దయ వలన చక్కబడతాయి. కానీ అట్టి పరివర్తనం హృదయపూర్వకంగా కోరని వారికి ఫలితముండదు. కారణం, మనస్ఫూర్తిగా కోరితేనే మహాత్ములు అనుగ్రహిస్తారు. తాగుడుకు లోనైన జయరామనాయుడు స్వామి పాదాలు పట్టుకొని, ఈ నిషా ఇలా ఆధ్యాత్మికమైన ఈ నిషా ఇలా ఎప్పుడూ ఉండేలా చేయండి అని చెప్పి ఎవరెంత చెప్పినా వినలేదు. చివరకు స్వామి అలాగే పోయ్యా అన్నారు. నాటితో అతనికున్న త్రాగుడు, ముక్కోపము తొలగిపోయాయి. ఒకరోజు స్వామి చీటీలు వ్రాయించి భక్తులకిస్తుండగా పట్టుచీరలు కట్టుకున్న ముగ్గురు స్త్రీలు వచ్చారు. స్వామి ఎంత చెప్పినా వారిలో ఇద్దరు మట్టి అంటుతుందని తాటిమట్టల మీద కూర్చోలేదు. ఒక ఆమె కూర్చున్నది. ఆమెకు మాత్రం చీటీ ఇచ్చి స్వామి పైవాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి ఆ ఇద్దరికి చీటీ వ్రాయించి ఇవ్వలేదు. ఒకరోజు గుండానికి కట్టెలు తోలే దున్నపోతులు ఒకరి చేలో పడ్డాయి. స్వామి సేవకులు గాని స్వామి గాని ఎంత వారించినా వినకుండా ఆ రైతు ఆ దున్నలను బందిల దొడ్డికి తోలుకుపోతున్నాడు. స్వామి తీక్షణంగా చూచి నిలవమని సైగ చేయగానే ఆ మనిషి దున్నలు ఒక్కరు కూడా కదలలేకపోయారు. స్వామి, ఇదేమీ నా సొంత పని కాదు, లోకం పని, కావాలంటే గుండంలో వాటా వ్రాయించుకో, ఇలా ఎప్పుడూ చేయవద్దు, అమ్మనడిగి అన్నం తిను అన్నారు. ఆ త్రాగుబోతు వెంటనే దున్నలను ఆశ్రమానికి దోలుకొని వచ్చి ఇచ్చివేసి రోజు స్వామికి సహాయం చేస్తుండేవాడు. తూపిలి వెంకయ్య కోడిపందాలు త్రాగుడుతో ఇల్లు గుల్ల చేసేవాడు. స్వామి సేవకురాలైన ఆయన భార్య ఎన్నిసార్లు విన్నవించుకున్నా స్వామి వినిపించుకోలేదు. ఒకసారి ఆమె ఇంట్లో పనిపడి నిత్యము స్వామికి సమర్పించుకునే పాలు ఆమె తన భర్త ద్వారా పంపింది. స్వామి అవి త్రాగి కోడి కూసినట్లు అరిచారు. అది విని అందరూ నవ్వారు. కానీ అది వినిన తర్వాత వెంకయ్య తన వ్యసనాలన్నీ వదులుకున్నాడు. కారి రామస్వామి గొర్రెలు కొని కసాయిలకు అమ్ముతుండేవాడు. స్వామి తరచుగా గొర్రెలను మేపడం పాపమని చెబుతుంటే విని ఆయనపై విశ్వాసంతో ఆ వ్యాపారం మాని స్వామి సేవలో 15 సంవత్సరాలు ఉన్నాడు. అందువల్ల అతని కుటుంబానికి 36,000 రూపాయలు అప్పు అయింది. అతడు పొలం అమ్మి అప్పు తీరుస్తానని స్వామికి విన్నవించుకున్నాడు. ఆయన, అయ్యా పొలం ఇవ్వవద్దు, అమ్మితే నీ పిల్లలేం తింటారు? నీవు పొదలకూరులో కూడా పొలం కొంటావు, మిద్దె కూడా కడతావు, నీవు మునుపటి వ్యాపారం చేస్తే అప్పు తీరి నీకు అన్నీ వస్తాయి అన్నారు. అది పాపమంటిరి కదా అన్నాడు స్వామి. అయ్యా నీవు 10 మందిలో 11వ వాడివి కదా, గొర్రెల యజమాని, మేపినవాడు, అమ్మినవాడు, తోలినవాడు, కోసినవాడు, తినినవాడు, వీరిలో నీవొకడివి. ఒక సంవత్సరం వ్యాపారం చేస్తే అన్నీ చక్కబడతాయి అన్నారు స్వామి. అతడు ఆ వ్యాపారం చేస్తే అధిక లాభం వచ్చి అప్పు తీరిపోయింది. ఒకరోజు స్వామి అతని పొలంలో ఒకచోట కర్ర నాటి గుర్తుపెట్టి అక్కడ 30 అడుగులు అడ్డుకొలతలు గల బావి తవ్వించమన్నారు. బావి తవ్విస్తుండగా 9 అడుగుల్లో బండ పడిందని విన్నవించుకుంటే, బండ పగలగొడితే ఇక పెళ్ల నీళ్లు పడతాయ్యా అన్నారు. ఆ బండను మందు పెట్టి పేలుస్తుంటే ఇళ్ల మీద రాళ్లు పడుతున్నాయని గ్రామస్తులు అభ్యంతరం చెప్పారు. ఆ మాట స్వామితో చెబితే బోరు వేయిస్తే 23 అడుగుల్లో పక్క పొలాలకు కూడా సరిపడేంత నీరు పడుతుందని, దాని క్రింద బండ ఉందని, అటు తర్వాత నీరే లేదని స్వామి చెప్పారు. వసతి లేక 20 సంవత్సరాల పాటు బోరు వేయించలేకపోయారు. తర్వాత ప్రభుత్వ సహాయంతో 1987వ సంవత్సరంలో బోరు వేయిస్తే స్వామి చెప్పినట్లే 23 అడుగుల్లో పక్క పొలానికి కూడా సమృద్ధిగా నీరు పడింది. ఆ పైన 90 అడుగుల్లో తవ్వి చూస్తే నీరు లేదు. ఇతడే ఒకప్పుడు వ్యవసాయానికని అనేక చోట్ల బళ్ళు చూసి వచ్చి స్వామితో చెప్పేవాడు. స్వామి ఒకసారి ఇరుసులో కోడిపుంజులు పోట్లాడుతున్నాయి, అదొద్దు అన్నారు. ఇంకొకసారి ఆడవాళ్ళకి జబ్బులు వస్తాయి, ఆ బండి వద్దు అన్నారు. మరొకసారి బండి గురించి పిల్లకాయలకు జబ్బులు వస్తాయి, వద్దు అన్నారు. బండి విషయం తేల్చుకోవాలని ఒకరోజు అతడు ఆయన వద్దకు వెళ్ళగానే ఆయనకై ఆయనే రాజుపాలెంలో 400 రూపాయలకు బండిస్తారు తెచ్చుకో, దాన్ని సోమవారం ఉదయానికి ముందే బండి తోలుకొని ఆ ఊరు వదిలి వచ్చేయి. మీ ఊర్లో రాములవారి దేవాలయంలో 3 నిద్రలు చేయించి మీ పిల్లకాయలను దాని మీద ఎక్కించుకుని ఊరంతా తిప్పుతూ శనగలు బొరుగులు పంచుతూ బండిని ఇంటికి తోలుకుపో అన్నారు. అతడు రాజుపాళెం చేరగానే ఆగిన ఒక బండి మీద కూర్చొని మాట్లాడుకుంటున్న పరిచయస్తులు అతన్ని పలకరించారు. చివరకు ఆ బండి 400 రూపాయలకు తీసుకోమని చెప్పి అతనికి అమ్మారు. అతడంతా స్వామి చెప్పినట్లే చేశాడు. అది 25 సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా పనిచేస్తుంది. తర్వాత స్వామి చెప్పినట్లే పొదలకూరులో ఒకరు పొలం తక్కువ ధరకిస్తాము తీసుకో అన్నారు. అతడి దగ్గర పైకం లేదంటే ఒక మిత్రుడు అప్పిస్తానన్నాడు. అప్పటికి స్వామి సమాధి చెందారు. అతడు స్వామికి చెప్పుకుంటే ఆయన కలలో కనిపించి, కొనయ్యా, ఒక సంవత్సరంలో అంతా తీరిపోతుంది అని చెప్పారు. అలానే జరిగింది.
స్వామి ఒకసారి అతనితో, అయ్యా నీకు ఆఖరి పట్టు రాస్తాను, 1100 రూపాయలు కట్టాలి అన్నారు. అతడు తన ఉంగరము వాచి ఆయన చేతిలో వేశాడు. స్వామి వాటిని తిప్పి చూచి, ఇవి అంత చెయ్యవయ్యా అన్నారు. అతడు మిగిలిన డబ్బు కడతానన్నాడు. స్వామి అతడిచ్చిన సామాను ఆసనం కింద పెట్టుకున్నారు. సాయంత్రం స్వామి అవి తిరిగిచ్చి, తర్వాత కడుదువులే అని చెప్పి సుమారు ఒక దస్తా కాగితాల నిండా వారి పరిభాషలో పెద్ద చీటీ వ్రాయించిచ్చి, ఇదే నీకు ఆఖరి పట్టు, ఇక నీవేది కావాలనుకున్నా చీటీ వ్రాయిస్తే నేను చూసుకుంటాను అన్నారు. అది మొదలు అతడు అలాగే చేస్తున్నాడు. ఆపద్బాంధవాయ నమః. శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.